కల్లా శూరులారా,
రాడికల్లా శూరులారా, రైతు కూలీ బిడ్డలారా,
రాడికల్లా శూరులారా, రైతు కూలీ బిడ్డలారా,
ఆ ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా.
ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా.
ఆ సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి ములిసినారా.
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా.
ఏ దిక్కు లేనొల్లాగు
మా బిడ్డలు
మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా.
మా బిడ్డలు ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా.
అనాలే గట్టిగా.
మా బిడ్డలు
ఆ వీరులారా వీరులారా రడికల్లా శూరులారా,
వీరులారా వీరులారా రాడికల్లా శూరులారా,
ఆ ఒక్కరొక్కరు మురిగిపోయి సుక్కలల్లో కలిసినారా.
ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారా.
ఆ సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా.
సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా.
ఆ ఏ దిక్కు లేనొల్లాకు,
మా బిడ్డలు
ఏ దిక్కు లేనొల్లాకు
మా బిడ్డలు
మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా.
మా బిడ్డలు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుక్కలయ్యిండ్రా.
మీరు ఏ దిక్కు
మా బిడ్డలు
అరే కావు కావున కాకులరిసితే తలుపు తెరిసి పలకరిస్తాం.
కావు కావున కాకు నరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం.
ఆ ఎవరొస్తారో చెప్పు మాని ఎదురు చూస్తూ కూసుంటాం.
ఎవరొస్తారో చెప్పు మాని ఎదురు చూస్తూ కూసుంటాం.
కాకమ్మాలై వస్తారా మీరు, కాకమ్మ
మా బిడ్డలు కమ్మాలై వస్తారా. మా బిడ్డలు ఇచ్చిపోతారా.
మా కడుపు తీపి తీర్చిపోతారా
మా బిడ్డలు కమ్మలై వస్తారా.
మీరు.
మా బిడ్డలు మా కడుపు తీపి తీర్చిపోతారా. మా బిడ్డలు
తల్లి లేని కుక్క పిల్లను పెంచి సాది పెద్ద చేస్తాం.
తల్లి లేని కుక్క పిల్లను పెంచి సాది పెద్ద చేస్తాం.
మీ వంతు బువ్వ మరవకుండా దాని వంతు దానికెడతాం.
మరవకుండా దాని వంతు దాని కెడతాం.
ఆ మేక పిల్ల చేతులవుతారా మాకు సేకండు ఇచ్చిపోతారా.
మా బిడ్డలు మా బిడ్డలు పిల్ల చేతులవుతారా.
ఆ మేక
మా బిడ్డలు మీరు సేకండో ఇచ్చిపోతారా. మా బిడ్డలు
అరే కట్టిన ఆ ఆవును కంటి పాపల చూసుకుంటాం.
కట్టిన ఆ పిల్ల ఆవును కంటి పాపల చూసుకుంటాం.
పచ్చి గడ్డి పిండి పెట్టి ప్రాణమోలే చూసుకుంటాం.
పచ్చిగడ్డి పిండి పెట్టి ప్రాణమోలే చూసుకుంటాం.
పురిటి నొప్పులు దానికొస్తే కాన్పు చేసి కావలుంటాం.
పురిటి నొప్పులు దానికొస్తే కాన్పు చేసి కావలుంటాం.
ఆ తల్లిలాగను నాకుతుంటే తల్లి ప్రేమలు గుర్తుకొచ్చే.
తల్లిలాగను నాకుతుంటే తల్లి ప్రేమ గుర్తుకొచ్చే.
ఆ పురిటి నొప్పులు పురిటి నొప్పులై వస్తారా మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా ఆ
మా బిడ్డలు, మా బిడ్డలు. పురిటి నొప్పులై వస్తారా మా బిడ్డలు, మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు.
మీరు వద్దురా వద్దురా కొడుక దొరలతోని యుద్ధం వద్దని.
వద్దురా వద్దురా కొడుక దొరలతోని యుద్ధమొద్దని.
నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతివి.
నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతివి.
ఆ మొండి వాడవు దండి వాడవు శ్రమలు నిండిన గుండె వాడవు.
మొండివాడవు దండివాడవు శ్రమలు నిండిన గుండెవాడవు.
ఆ పట్టిన ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు.
పట్టిన ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు.
ఆ పట్టిన ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు.
పట్టిన ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు.
హా! ఆ నెత్తుటి జెండిచిపోతారా
మా బిడ్డలు,
మేము ఎత్తుకుంటే మురిసిపోతారా ఆ
మా బిడ్డలు. నెత్తురు జెండిచిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు.
అరే దసరా పండుగ దగ్గరుంది దర్జీ వాళ్ళు కుట్టరాదే.
దసరా పండుగ దగ్గరుంది దర్జీ వాళ్ళు కుట్టరాని.
ఆ తమ్మునికి ప్యాంటు తెస్తాం నీకు షర్టు తెస్తామంటే.
తమ్మునికి ప్యాంటు తెస్తాం నీకు షర్టు తెస్తామంటే.
ఆ ఏది వద్దని పెట్టు చేస్తివి అలిగి అన్నం తినకపోతివి.
ఏది వద్దని పెట్టు చేసి అలిగి అన్నం తినకపోతివి.
ఆ తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము.
తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము.
మీరు పాల పిట్టై చూసిపోతారా మీరు పాల పిట్టై చూసిపోతారా మీరు జంబియాకై కలిసిపోతారా
మా బిడ్డలు, మా బిడ్డలు. మా బిడ్డలు. మీరు పాలపిట్టై కలిసిపోతారా మా బిడ్డలు,
మీరు జంబియాకై కలిసిపోతారా.
మా బిడ్డలు.